ఏ బాబు కూతుర్లు ఏం చేస్తున్నారే?
వీడియోస్ వస్తుంది.
ఆ?
వీడియోస్.
అవునా? సరే అటు జరగండి, నేను కూడా కూర్చుంటా. ఏ జరగండి.
నేను జరగను.
ఏ పిల్లి మోహన్ దానా జరుగు.
కొద్దిగా జరిగమ్మా, ప్లేస్ ఉంది కదా.
ఆహా, ఈ ప్లేస్ కదా, ఇక్కడ పడుకోమను.
ఏ ఎక్కడ పడుకోవాలి? ఎలా చూడవే, జరగటు.
ఆహా, ఇక్కడ పడుకో, ఇది ప్లేసే కదా.
ఏ నోరు మూసుకుని జరిగే.
నేను జరగను.
ఏ ఎందుకు జరగో?
నేను అసలు జరగను.
అదే ఎందుకు జరగో?
మా డాడీ కాబట్టి.
మీ డాడీయా? నాకు బావా, జరుగు.
ఆహా, జరగను.
నా బావా, ముందు లేగు నువ్వు.
మీకు మీ డాడీ ఉన్నారు కదా.
ఎవరు?
సీన్ తాత.
ఉంటే ఇక్కడ లేడు కదా.
డాడీ దగ్గరికి వెళ్ళు.
ఎక్కడ లేడు కదా, ఇక్కడ నాకు బావే డాడీ, జరుగు.
విజయవాడకి వెళ్ళు.
విజయవాడకు ఇప్పుడు నేను వెళ్ళను.
వెళ్ళు.
ఇప్పుడు వెళ్ళను.
అయితే నేను లేగను.
ఎందుకు లేకవే? ఇలా చూడవే.
నేను లేగనంటే లేగను.
ఏ ఇలా చూసి మాట్లాడే, లేగు.
నేను లేగను.
ఎందుకు లేగో?
లేగనంటే లేగను.
నా బావ లేగు.
మా డాడీ.
నా బావ.
మా డాడీ.
నా బావా.
మా డాడీ.
నోరు మూసుకో. నా బావా పట్టుకున్నా.
మా డాడీ.
ఆ?
మా డాడీ.
కాదు, నా బావ.
మా డాడీ.
నీకెక్కడి నుంచి వచ్చాడు నేను లేకుండా?
మా డాడీ. నాకు అవన్నీ తెలియదు, మా డాడీ.
ఏంటి తెలీదు? నా బావ.
మా డాడీ.
నేను వచ్చాక నువ్వు వచ్చావు.
కాదు, నేను వచ్చా, నువ్వు వచ్చావు.
అలా ఎలా వచ్చాను? నువ్వు వచ్చాక నేను ఎందుకు వస్తాను?
నువ్వు వంట చేసుకున్నప్పుడు నేను వచ్చా.
అయితే
అదిగో మా డాడీ.
నువ్వు వంట చేసుకుంటున్నప్పుడు నువ్వు వచ్చావేమో. నేను ఫస్ట్ మీ డాడీ లైఫ్లోకి నేనే వచ్చాను, తర్వాత నువ్వు వచ్చావు.
నువ్వు వంట చేసుకున్నావు, అప్పుడు నేనే వచ్చా.
అవన్నీ నాకు అనవసరం. మా బావా లేకు.
నువ్వు వంట చేసుకున్నప్పుడు నేను ఆడుకుంటుంటే డాడీ గుర్తొచ్చినప్పుడు నేను వచ్చా.
అయితే మాత్రం మా బావా లేకు.
ఆహా, మా డాడీ.
మా బావా.
మా డాడీ.
ఏ
ఏయ్, నువ్వు అటు పడుకోవచ్చు కదా, తినవు.
అస్సలు సమస్య లేదు.
అది జరిగితే
ఏ ముందు నువ్వు చెప్పవే, ఎవరు బావే?
నన్ను ఇన్వాల్వ్ చేసి చారి గారు.
ఆ?
ఇది ప్లేసే కదా.
అది ప్లేస్ అయినా నేను రాను, నేను ఇక్కడే పడుకుంటా. నువ్వు ముందు జరుగు.
కుదరదు.
కుదరదు? ఎందుకు కుదరదు? కుదురుతుంది, జరుగు.
ఇక్కడ కూర్చున్నావు అనుకో, చేతులు వేసుకుని పడుకో.
నేను చేతిలో ఈ కాళ్ళే వేసుకోను, ముందు జరుగు. అది నా ప్లేస్.
నా ప్లేస్.
ఏ నా ప్లేస్, నువ్వు పుట్టక ముందు అది నా ప్లేస్. నువ్వు పుట్ట ఆక్రమించేసావు, ముందు లేకు.
నేను పుట్టాక నీ ప్లేస్ అయ్యింది.
నువ్వు పుట్టాక ఎందుకు అవుతుంది నా ప్లేసు? ఫస్ట్ అది నా ప్లేసు.
ఫస్ట్ నా ప్లేస్ ఇది
నా ప్లేస్ ఫస్ట్.
ఫస్ట్ నా ప్లేస్.
నీ ప్లేస్ అది. నువ్వు పుట్టాక నీ ప్లేస్ అయింది అది. నువ్వు పుట్టక ముందు అది నా ప్లేసే.
కాదు, నువ్వు పుట్టక ముందు నా ప్లేస్.
నేను పుట్టక ముందు నీ ప్లేస్ ఏంటే?
ఫోన్ జరుగు, ఏడుతున్నావు.
ఈ ప్లేస్ ఎక్కడ పడుకోను నువ్వు, లేకపోతే డాడీ కాలు మీద పడుకో.
కాలు మీద ఏలు మీద నేను పడుకోను, అది నా ప్లేస్. లేక ముందు అర్జెంట్.
నేను ఇవ్వను.
ఏ అది ఎవరి ప్లేస్? అది ఇచ్చేది ఏంటే? నువ్వు చెప్పవేంటే? మాట్లాడు.
చిన్నపిల్లతో నీకే దొన్నపోతా అంటే చూడుగా.
పడుకోను, నాకు అదే ప్లేస్ కావాలి.
తల్లి
ఎందుకు జరగవే? జరుగు. ఏ ఎలా చూడు, జరుగు.
నేను జరను.
పోవే బయటికి పో, నువ్వు జరగద్దు, బయటికి పోవే.
నువ్వే పో.
నేను ఎందుకు పోతాను? ఇది నా ఇల్లు.
మా ఇల్లు, ఈ ఇల్లు కొన్నదా డాడీ?
ఎవరి కోసం?
మా కోసం.
నా కోసం.
మా కోసం.
నీకు చెప్పాడా నీ కోసమని?
ఆ.
నాకు చెప్పాడు నా కోసమని.
ఆ, మా కోసం.
ఏ నువ్వు చెప్పావా లేదా అది నా కోసమని?
చెవులు గల్లెత్తిపోతున్నాయే.
అవన్నీ నాకు తెలియదు. నువ్వు ఎవరి కోసం కొన్నావు ఇల్లు?
నన్ను ఇన్వాల్వ్ చేయొచ్చు అడిగాడు.
ఏ ఇల్లు ఎవరి కోసం కొన్నావంటే ఏంటే నువ్వు ఇన్వాల్వ్ చేయొద్దంటావు? అది అన్నన్ని మాటలు అంటుంది, వెళ్ళిపోమంటుంది నన్ను.
చిన్నపిల్లతో నీకేంటి దున్నపోతా అంటుంది. ఎక్కడికి వెళ్ళిపోతా? అటు కొడుకు ఇదంతా ప్లేసే కదా.
సరే నేను వెళ్ళిపోతాను, నువ్వు నీ కూతుర్లో ఉన్నాను.
కాదు, పంది పిల్లలా దొలచా చివరి చివరి వరకు.
అవన్నీ నాకు వద్దు, నాకు ఎక్కడే కావాలి.
నువ్వు నాకొద్దు, వీడు వచ్చి నన్ను తినకండి ఎదురుగా.
నాకు నీకు వద్దు అయితే నేను,
ఏమొద్దు ఇట్రా.
నీకు వద్దు అయితే నేను అది వెళ్ళిపోమంటుంది మా డాడీ దగ్గరికి వెళ్ళిపోనా? వెళ్ళిపోతున్నాను అయితే. మీరే వండుకోండి, నువ్వే తిను, నీ కూతురు వండి పెడితే తినేసే శుభ్రంగా.
వెళ్ళిపో. హ్యాపీ జర్నీ.
నీకు ఎందుకు అందరూ వచ్చేస్తుంది?
హ్యాపీ జర్నీ అంటే సాగనంపేస్తుంది అది. అది వెళ్ళిపోతే మనం బొమ్మ ఎవరు పెడతారమ్మా?
అది వండుతుందిలే, వండిపించుకో.
నానమ్మ ఉంది కదా,
నానమ్మ అంటే
నాన్న వండి పడుతుంది.
మీ నాన్నకి అమ్మ కావాలి, నీకు అమ్మ వద్దు,
నానమ్మ కూడా అమ్మలాగే, డాడీకి అమ్మలాగా మాకు కూడా అమ్మ.
అంతేనా?
తప్పు అమ్మ గోలెట్టేస్తుంది ఇప్పుడు నువ్వు ఎలా మాటలు మాట్లాడావంటే. ఫోన్ నాకు జరిపోద్ది.
అవసరం లేదు. హ్యాపీ జర్నీ అని అది చెప్పేసిన తర్వాత 5 నిమిషాలు కూడా ఉండాల్సిన అవసరం లేదు నాకు. నేను వెళ్ళిపోతున్నాను, బాయ్.
వెళ్ళిపోమంటావా? తప్పురా, నువ్వు ఎవరు రెడీ చేస్తారు స్కూల్కి?
అదిగో రెడీ చేసుకో, నువ్వే రెడీ చేసుకో, నువ్వే పంపించుకో, నేను వెళ్తున్నాను, బాయ్.
రెడీ చేసుకుంటా. నానమ్మ రెడీ చేస్తుంది,
నానమ్మ హైదరాబాద్ వెళ్ళింది కదమ్మా,
మళ్ళీ వస్తుంది.
నన్ను విజయవాడ పంపించేసి నా అమ్మని హైదరాబాద్ నుండి తెచ్చుకొని దానికి జడలు వేయించుకుని స్కూల్కి పంపుకో అయితే. సరే వెళ్ళొస్తాను అయితే, బాయ్. ఇంకెళ్తాను, రాను.
రాదంట.
నువ్వు జరగనంటావు అంతే కదా? జరగవు. సరే వెళ్ళిపోతున్నాను అయితే, బాయ్. సరే.